మా తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారికి ఒక్కరికి ఆలోచన వచ్చింది కదా, దీన్ని 108 పెట్టాలి. అది మత్తయి సువార్త 10వ అధ్యాయం 8వ వచనంలో తీసుకున్నటువంటి. ఈయన ఎవరికి సేవ చేయాలి, సేవే దేవుడైనప్పుడు ఆ సేవ కోసమే ఈ వాలంటీర్ వ్యవస్థ. మోషే గ్రంథంలో ఉన్నటువంటి 18వ అధ్యాయం 28వ వచనంలో ఉన్నటువంటి మోషే గ్రంథం ఎలా అయితే తన సైన్యాన్ని విస్తరించి సేవకు వినియోగించాడు, అట్లా ఆలోచన చేసి వాలంటీర్ వ్యవస్థను సృష్టించాడనేటువంటిది నా యొక్క అనుభవం. సేవ చేయాలనుకున్నప్పుడు అది అందరికీ లభించేది కాదు. ఇక్కడ ఈ మందిరంలో మనం కూర్చున్నాం, ఇది దేవుని యొక్క ఆదేశం. నేను యాక్చువల్గా వేరే ప్రోగ్రాం ఉంది, కానీ బలమైన మీ ప్రార్థన ఇది బలం ఉంది. మీ యొక్క మందిరానికి రావాలని మీరు గట్టిగా అనుకున్నారు, ఖచ్చితంగా వచ్చి తీరారు, రగిలించాడు దేవుడు. అందుకే ఆయన నాకు ఆదేశించినటువంటి కార్యాన్ని చేయడానికి శక్తి ఇవ్వమని మీరు ఒకసారి మళ్ళీ ప్రార్థన చేస్తే ఖచ్చితంగా వాటిని పూర్తి చేస్తాను అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. ఒక్కటే నేను చెప్పగల సంగతి అందరికీ కూడా, నేను కేవలం రాజకీయాలు ఎంచుకున్నది సేవ చేయడానికి. అది జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నాకు నేర్పినటువంటి ఒక మాట. ఇక్కడ ఆదివారం పుట్టి అక్కడ జెడ్పీటీసీ మెంబర్ చేసి, మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ చేసి, మళ్ళీ కాకినాడలో పోటీ చేసి, ఇవాళ మళ్ళీ రామచంద్రపురం పోటీ చేసి, మళ్ళీ రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేసి, చూడండి దేవుడు ఎంత అద్భుతాలు చేస్తా ఉన్నాడు. ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి పంపించి నాతో ఈ మంచి చేయించాలనేటువంటి దేవుని యొక్క సంకల్పమే నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. నేను పోటీలో వచ్చింది. విశ్వాసులందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అనేక సందర్భాల్లో చేసిన ప్రార్థనల ఫలమే పేదలందరికీ, అంటే పేదరికంలో ఉన్న వాడికి లక్షణ లక్ష దేవుడు ఒక మనిషి రూపంలో చేసే సహాయమే ఈనాటి ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి సహాయంగా నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. ఆయన ఆలోచన ఆయన సందర్భాల్లో చెప్పినా కూడా అన్న దేవుని యొక్క దయాళుడు అంటున్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు జనాల్లో ఉన్నారు. ఈ కార్యాలు చేయడానికి ఆయనకి ఎందుకు వచ్చింది? తండ్రి 2.5 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ అంటే ఇవాళ 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కదా. తండ్రి విద్య కోసం తగ్గించాడు ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఇవాళ చిన్నపిల్లల నుంచి ఇంగ్లీష్ మీడియం తీసుకురావాలనేటువంటి ఆలోచన. ఇటువంటి అనేక ఉన్నాయి. ఇల్లు లేని వాడికి ఇల్లు ఇవ్వాలి. మనం అదే సామాన్యంగా కోరుకునేది ఒకటి, ఆ కోరికలన్నీ తీర్చేటువంటిది ప్రభుత్వం అవ్వాలి, పాలకులు అవ్వాలి. ప్రభువే చెప్పి ఉన్నాడు కనుక ఆ ప్రభు యొక్క ఆదేశానుసారము ఈ పాలన సాగుతుంది. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దీవించారు. మీ ప్రార్థనలో వారికి మీ కొరకు 80% అయితే 80%లో 15% ఆయనకి, ఒక 5% రేపు మీకు సేవ చేయడానికి అవకాశం ఉందని ప్రభువుని ప్రార్థించాలని మనందరికీ కూడా కోరుకుంటూ.